జై జై సియారాం. ఇదే పదం ఎక్కడ విన్నా వినిపిస్తోంది అయోధ్యాపురిలో. ప్రత్యేకించి ఆనందంగా ప్రజలందరూ కూడా దర్శన భాగ్యం మాకు కలగబోతోంది, అయోధ్యకు వచ్చేసాడు మా రాముడు, మా రాముడు వచ్చాడంటూ మాట్లాడుతున్న పరిస్థితి చూస్తున్నాము. ఎంతో ఉల్లాసంగా ఉన్నారు అందరూ కూడాను. ఆ సంతోషం, ఆ భక్తి భావం వారి కళ్ళల్లో, వారి మొహంలో కనిపిస్తోంది ప్రధానంగా. ఇంకొకటి ఏంటంటే ప్రత్యేకించి సాయంత్రం అవుతున్న కొద్దీ దీపకాంతులతో అయోధ్యపురి మెరిసిపోతుందనే చెప్పాలి. ఒక్కసారి చూడండి ఎంత బాగున్నాయో, లైట్స్ తోటి ఫుల్ లైటింగ్స్ కనిపిస్తూ ఉన్నాయి. వెలుగు జిలుగుల మధ్య అయోధ్యపురి ఉంది. ఎందుకంటే రామయ్య వచ్చేసాడు మందిరంలోకి. ఇంకా ఇంకా సంతోషంతో సంబరాలు జరుపుకుంటున్న పరిస్థితి. క్రాకర్స్ కాలుస్తున్నారు కొంతమంది, వారి సంతోషం అలా వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే ఇంకొక విషయం, ప్రధాని మోదీ పిలుపు మేరకు ప్రత్యేకించి వారు ఎప్పుడో చెప్పడం జరిగింది, ఎప్పుడైతే ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుందో ఆ సమయంలో మీ ఇంట్లో కూడా పూజాది కార్యక్రమాలు చేయండి, స్వామి వారికి మీరు అర్చన చేసుకోండి, అక్షతలతో పూజ చేసుకోండి, ఆ అక్షతల్ని శిరస్సు పైన జల్లుకోండి. ఇక్కడ స్వామివారి ప్రతిష్టాపన కార్యక్రమంలో, పూజా కార్యక్రమంలో ఏ అక్షతలు అయితే వాడతారో, లేకుంటే ఏ అక్షతలు జల్లుకుంటే నెత్తి మీద అంత పుణ్యం వస్తుందో అటువంటి ఫలితమే మీకు ఖచ్చితంగా కలుగుతుందని చెప్పారు. అదే విధంగా అందరూ పాటించారు కూడా. ఇంకొక మాట కూడా చెప్పారు, ఆ రోజున దీపావళిని మనం సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పి. ఎందుకంటే వనవాసం పూర్తి చేసుకుని రావణ సంహారం తర్వాత స్వామి అమ్మవారు వచ్చినప్పుడు, అయోధ్యకి వచ్చినప్పుడు ప్రధానంగా దీపాలతోనే స్వాగతం పలికారట అప్పటి ప్రజలు. అందులో భాగంగానే ఇప్పుడు కూడా ఇన్ని సంవత్సరాలు, 520 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆలయం నిర్మించుకోగలిగాం మనము. ఇన్ని పోరాటాలు, ఇన్ని త్యాగాల తర్వాత ఇప్పుడు మళ్ళీ రాముడు వచ్చాడు అయోధ్యకు, అందుకనే ఇంకా సెలబ్రేట్ చేసుకోవాలి, దీపాలతో స్వాగతం పలకండి అని చెప్పి నరేంద్ర మోదీ ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి ఒక్కరు కూడా దీపాలు వెలిగిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అందరి ఇళ్లలో భారతదేశ వ్యాప్తంగా, భారతదేశం బయట అంటే పరాయి దేశాల్లో, అంటే ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ విధంగా దీపాలు వెలిగించి రామయ్యకి స్వాగతం పలికారని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకి అయోధ్యలో కొన్ని స్టోర్స్ ఉన్నాయి, వచ్చిన భక్తులకి అనుకూలంగా, అంటే వాళ్ళకి ఏమైనా వస్తువులు అవసరమయ్యే విధంగా ఇక్కడ కొన్ని షాప్స్ అరేంజ్ చేశారు. ఇక్కడ కూడా వీళ్ళు దీపాలు వెలిగించిన పరిస్థితి చూసినాం. ఇగో ఇలా ఒక్కొక్కరు 5 దీపాలు వెలిగించండి అని చెప్పారు. ఇక వారి ఇష్టం, వారి ఇల్లంతా దీపకాంతులతో నింపుకుంటే ఇంకా సంతోషం. వాళ్ళ షాప్ ఇది, ఇక్కడ వారు ఇక్కడ సేల్ చేస్తున్న పరిస్థితి. ఇక్కడ రకరకాల వస్తువులు వాళ్ళు అమ్ముతూ ఉన్నారు. ఇలాంటివి మొత్తం పురవీధులు అన్ని కూడా మనకి ఇక్కడ స్టోర్స్ ఇలా కనిపిస్తాయి. ఇందులో ప్రధానంగా ఇక్కడి నుంచే చూడొచ్చు రామయ్యకు ఏ విధంగా వీళ్ళు స్వాగతం పలుకుతున్నారు. ఇలా దీపాలతో అందంగా అలంకరించారనే చెప్పుకోవాలి. ఇలా ప్రతి ఒక్కరు, ఇవన్నీ కూడా షాపులు. కొంచెం మనం ముందుకు వెళితే ఇళ్ళు, ఆ ఇళ్ల దగ్గర కూడా గుమ్మ ముందు దీపాలు. ఇవాళ దీపావళి ఏంటి అని అందరూ కూడా ఆశ్చర్యపోతున్న పరిస్థితి. అంత చక్కగా దీపాలు అలంకరించారని చెప్పుకోవాలి. ఇక్కడ కూడా చూడొచ్చు, చిన్న చిన్న దీపాలు వెలిగించుకున్నారు. ఇలా ప్రతి ఒక్కరు కూడా ఇంటికి లైటింగ్స్ పెట్టుకున్న వాళ్ళు కొంతమంది దేశవ్యాప్తంగా ఇలా చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు దీపావళిని. ఎందుకంటే అయోధ్యకు మా రామయ్య వచ్చాడు కాబట్టి అందరి కళ్ళల్లోనూ ఆనందం కనబడుతోంది. ఇక మళ్ళీ దర్శన భాగ్యం కోసం అందరూ వెయిట్ చేస్తున్నారని చెప్పుకోవాలి. ఎవరైతే దగ్గర దగ్గర ప్రాంతాల్లో ఉండే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతున్నారు. మళ్ళీ రేపు ఉదయం దర్శనానికి వచ్చే అవకాశం ఉంది. లేదు మేము దూర ప్రాంతాల నుంచి, వేరే రాష్ట్రాల నుంచి వచ్చామని చెప్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉండడానికి ఇక్కడే అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మనకి లక్నో దగ్గర నుంచి చూసుకుంటే అయోధ్య వరకు రకరకాల హోటల్స్ లో స్టే చేసే వాళ్ళు ఉన్నారు. అయోధ్యపురిలోనే చాలా వరకు మనకి స్టేకి అంటే ఇక్కడ ఉండడానికి అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ ప్రజలు కూడా చాలా ఫ్రెండ్లీ పీపుల్ ఉన్నారని కూడా చెప్తూ ఉన్నారు. చక్కగా పలకరిస్తూ ఉన్నారు ఆప్యాయంగా. చాలా వరకు ఇళ్లలోనే ఈ హోటల్స్ అనేవి మెయింటైన్ చేస్తూ ఉన్నారు. మనకి రూమ్స్ లాగా ఏర్పాటు చేశారు. కొంతమందికి లాకర్స్ ఇచ్చారు, కొంతమంది కొంత స్పేసెస్ అరేంజ్ అంటే కొంచెం ప్లేస్ ఇచ్చారనమాట పడుకోవడానికి. టెంట్లు అవి ఏర్పాటు చేశారు ఇలా రకరకాలుగా. అండ్ ఎక్కడికక్కడ మన ఆహారం తీసుకోవడానికి రెస్టారెంట్లు ఉన్నాయి, బస్సులు కూడా సదుపాయం ఏర్పాటు చేశారు. ఎందుకంటే టెంపుల్ దాకా నడవడం దగ్గర దగ్గర మనకి ఎంట్రన్స్ దగ్గర నుంచి ఒక 2-3 కిలోమీటర్లు ఉంటుంది. ఇంత దూరం నడవడానికి అనుకూలంగా ఉండేందుకు బస్సులు కూడా ఏర్పాటు చేశారని చెప్పుకోవాలి. ఈ విధంగా ఎక్కడికక్కడ అన్ని సౌకర్యాలతో ఇక్కడ ప్రభుత్వం అనేది ప్రజలకి మరింత అంటే ఆ రామయ్య వచ్చిన సందర్భంగా మరి కాస్త ఎక్కువే సదుపాయాలు కల్పించిందని చెప్పుకోవాలి. మరోవైపు అయోధ్య రావడానికి 100 వరకు ప్రత్యేక ట్రైన్లు వేసిన సంగతి మనకి తెలిసిందే. అలాగే రూట్ అంతా కూడా ఎక్కడ కన్ఫ్యూజన్ లేకుండా ఎక్కడికక్కడ రూట్ మ్యాప్స్ అరేంజ్ చేశారు. ఈ విధంగా మొత్తం ఒక సంబరాన్ని జరుపుకునే విధంగా మనందరికి కూడా ఒక అవకాశం ఇచ్చారనే చెప్పుకోవాలి. ఇక బస్సెస్ అన్ని వెళ్తూ ఉన్నాయి. చాలా మంది వేరే వేరే దేశాల నుంచి కూడా వచ్చారు. వాళ్ళు ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా వాళ్ళకంటూ ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేశారు. ఎవరికి వాళ్ళు గైడ్ చేసే వాళ్ళు కూడా ఉంటున్నారు అనమాట. ఈ విధంగా సాయంత్రం పూట అంటే రామయ్య వచ్చిన తర్వాత అయోధ్యపురి ఇంత సుందరంగా అందంగా వెలిగిపోతుంది అనమాట. మరి అందరూ ఆ రామయ్యకి స్వాగతం పలుకుతున్నారుగా, నా వంతుగా నేను కూడా ఆ రామయ్యకి స్వాగతం పలుకుతాను దీపం వెలిగించి. నా వంతుగా నా స్వాగతం ఇది. ఆ రామయ్యకు నేను స్వాగతం పలుకుతూ ఉన్నాను. ఎన్నో ఏళ్ల నిరీక్షణ ఇది, 500 సంవత్సరాలు దగ్గర దగ్గర. అలాగే ఎంతమంది బలిదానాలు, ఎంతమంది త్యాగాలు. ఇవాళ మనం అంటే వాళ్ళ కృషి అనే చెప్పుకోవాలి. ఎంతో మంది వాళ్ళ కళ ఇది, ఎప్పుడెప్పుడు చూస్తామని కొంతమంది చూడలేని వాళ్ళు చూడలేని స్థితిలో ఉండిపోయారు. కనీసం మేము మా లైఫ్ టైంలో ఒక్కసారి చూస్తామా రామయ్య అయోధ్య రావడం అని భావించిన వాళ్ళు ఉన్నారు, అలా వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వచ్చి ఎక్స్పీరియన్స్ చేయాల్సిన మూమెంట్ ఇది. నా జన్మ ధన్యంగానే నేను భావిస్తాను. మన జీవితంలో వచ్చే ఒకే ఒక్క అరుదైన గొప్ప అవకాశం ఇది, అయోధ్య రామయ్యను దర్శించుకోవటం. మరీ ముఖ్యంగా ఆయన అయోధ్య వస్తున్నప్పుడు స్వాగతం పలికే దిశగా నేను ఇక్కడ ఉండడం అనేది ఇంకా సంతోషంగా భావిస్తున్నాను. అందరూ చక్కగా వచ్చి అయోధ్య రామయ్యని దర్శించుకోండి. ఆ బాలరాముడు ఎంత ముగ్ధ మనోహరంగా ఉన్నారు. ఆ రూపంతోనే మనకి కళ్ళంతా మనసంతా నిండిపోతుంది కదా. నిజంగా అంత చక్కటి రూపాన్ని మనం ఇంకెక్కడ చూడలేం కూడా. ఆ నగుమోము, ఆ చిరునవ్వు, స్వామివారు అలా నుంచుని ఉన్నారు. చాలా సంతోషం అనిపించింది. అవంతిగా ఈ దీపారాధన స్వామికే చెందాలి. జై శ్రీరామ్.